Making some progress now. According to uh, the New York Times, late Wednesday, I'm just quoting here. Sinclair, another owner of many local TV stations, said that it would also suspend Mr. Kimball's program, and call on Mr. Kimball to apologize and make a meaningful personal donation to Mr. Kirk's family. The activist political group Turning Point USA. Do you think that's an appropriate remedy of the situation? I think Sinclair has every right to call for that. Again, you know, Sinclair affiliates with. Uh, Disney. They take Disney contract. They have a contractual relationship with Disney, and that's between the two of them to figure out, you know, what's going to make sense to make both of them comfortable with the relationship going forward. But again, over the years, it would be unthinkable for Sinclair, for Nexstar, for local TV stations to actually say, you know what, you know, we're not going to take this particular programming that's coming out of New York and Hollywood and send it to Pennsylvania and Utah. And so the idea that వచ్చి డైరెక్ట్ గా నువ్వు ఫలాన్ని చెయ్యకపోతే నీవు అడిగింది ఇవ్వం మీ లైసెన్స్ రద్దు చేస్తాం ఇది హెల్త్ ఇయర్ డైనామికా ఈ పాటు ఒక కొద్ది నిమిషాల క్రితమే సిఎన్బిసి జరిగిన ఇంటర్వ్యూలో చెప్పాడు ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు గుండాగిరి గుండా రాజ్యం చూసుకుంటే వాళ్ళు గుండాలు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని బెదిరించి మీ దగ్గర వసూళ్ళు చేసి వెళ్తారు అంటే మీరు ఒకసారి స్థితి ఉందో మళ్ళీ మళ్ళీ వస్తారు గుండాలు కానీ కానీ ఈ ట్రంప్ గుండా రాజ్యంలో డిఫరెంట్ గా జరుగుతాయి ఆ గుండా రాజకీయాలు ఎలా డైరెక్ట్ గా వెళ్ళి ముఖం మీద బెదిరించి వసూళ్ళు లాక్కోరు ఇలా టీవీ మీదకి వచ్చి చాలా సౌమ్యమైన భాషలో ఇప్పుడు వీళ్ళ వీళ్ళందరూ చాలా సోఫిస్టికేటెడ్ మంచి భాష వాడతారు మంచి సోఫిస్టికేటెడ్ లాంగ్వేజ్ వాడతారు అది ఏది థ్రటన్ చేసినట్టు ఉండదు ఏమి ఉండదు ఆ సౌమ్యమైన భాషలో సింక్లేర్ వాళ్ళు ఏం చేస్తే ఎఫ్సిసి ఆనందపడుతుందో డైరెక్ట్ గా చెప్తున్నాడు గుండా రాజకీయం గుండా రాజకీయం దిస్ ఈస్ వాట్ శాప్ని ఇప్పుడు గత వారం రోజులుగా నేను పెడుతున్న వీడియోలో మెయిన్ థీమ్ ఒకటే ఏంటి అది చార్లీ కర్క్ హత్య నేపథ్యంలో ప్రాథమిక హక్కుల మీద దాడి చేసి ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేయబోతున్నాడు ట్రంప్ అనేది తన అధికారాన్ని ఉపయోగించుకుని తన అధికారుల ద్వారా బెదిరింపులు చేసి తనను ఎద్దేవా చేసే అతన్ని రద్దు చేశాడు I feel so alive